రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత ఇది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం. ఇది ప్రతి శనివారం అయితే నడుస్తుంది. ఎవ్రీ సాటర్డే అయితే నడుస్తుంది. ఉదయం 6 గంటలకైతే మనకు స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 6 వరకు అయితే ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వస్తే మంచి రేట్లలో అయితే మంచి పశువులు అయితే కొనొచ్చు. చూస్తున్నారు కదా, ఈ కోడని అయితే చూస్తున్నారు కదా, ఈ కోడ ఎన్ని వంటలు ఉందనేది అయితే తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందన్న కోడే?
రెండు వందలు ఉంది.
రెండు వంటలు ఉందా? ఏం ధర చెప్తున్నారు?
1,30,000.
లక్ష 30, 1,30,000 అయితే చెప్తున్నాడు.
30.
రెండు వంటల కూడా ఉందంట. మరి ఇది ఏమేం పనులు చేసినా మన దగ్గర?
కడం పని బాగా చేసింది.
గడం పని బాగా చేసిందా? నారు బండ్లు కొట్టిండ్రా?
బండి.
చూస్తున్నారు కదా, నారు బండ్లు. ఇసుక బండ్లు ఉన్నాయి మీ సైడ్?
లేదు.
లేవు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కర్నూలు, కలవట్ల.
ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
మతికి.
మతికి లేదంట. చూస్తున్నారు కదా, కోడ అయితే మంచి సైజ్ అయితే ఉంది. రెండు వంటల కోడనంట. పండ్లు చూపిస్తారా? చూపించనిస్తుందే. ఉన్నానులే, ఇబ్బంది ఎందుకు దానికి. ఉన్నానులే. రెండు వంటలు అయితే కూడా ఉంది. మరి ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే గిట్టెలు గిట్టెలు కొట్టించారు, పనికి మస్తుంది.